డియర్ స్టూడెంట్స్, మరి గ్రూప్ టూ రిజల్ట్ ఎప్పుడో తెలుసా? మరి ఈరోజు న్యూస్లో చూసే ఉంటారు మీరు, మరొక వారం రోజుల్లో. సో ఏదైనా కానివ్వండి, ఏ మనకి మార్చి ఎండింగ్ లోపు గ్రూప్ టూ రిజల్ట్ వచ్చేస్తుంది. జూలైలో పరీక్షలు నిర్వహించాలని సన్నద్ధం చేస్తున్నారు. ఓకేనండి. మరి దీనిలో భాగంగా మీకు చెప్పాను ఆల్రెడీ, ఎయిటీన్ ప్లస్ వచ్చిన వాళ్ళు హ్యాపీగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా అంతే కట్ ఆఫ్ ఉంటుంది. మరి మన ఆర్ఎస్ రెడ్డి ఇన్స్టిట్యూట్లో నా ఆధ్వర్యంలో ఒక మంచి టీం ఆధ్వర్యంలో మరి ఒక మెంటర్షిప్ అనేది స్టార్ట్ చేసాం. ఈ రోజు నుంచే షెడ్యూల్ అండి అది. చూసారు, అన్నీ మనకు కలిసి వచ్చినట్టు మనం ఈ రోజే డెమో క్లాస్, నిన్న డెమో క్లాస్ స్టార్ట్ చేసి ఈ రోజు నుంచే మన షెడ్యూల్. సాయంత్రం క్లాస్ స్టార్ట్ అవుతుంది లైవ్. సో నేనైతే రికార్డింగ్స్ అనేవి ఖచ్చితంగా ఎప్పుడు కూడా సజెస్ట్ చేయనండి. ఎందుకు సార్ అంటే బండెలు బండెలుగా రికార్డింగ్స్ని పెట్టేయగలను. ఆల్రెడీ మన మన దాంట్లో ఒక ఐదు వందల రికార్డింగ్లు నేను పెట్టే ఉన్నాను, అన్ని రికార్డింగ్లు ఉన్నాయి. కానీ రికార్డింగ్ క్లాసులు నువ్వు మహా అయితే ఒక గంట అరగంట వినాలనుకుంటావు, తర్వాత లేదు ఒక రోజులో. సో ఏదో మోజు కోసం కోర్సు తీసుకుంటావు, ఆ కోర్సు ఆ రికార్డింగ్ కోర్సులు బట్టే ఆన్లైన్ అనేసరికి అందరూ కూడా ఏముందలే ఆన్లైన్లో అనుకుంటారు. కానీ ఆఫ్లైన్ కంటే ఉన్నతమైనదే ఈ mentorship live class. Live class అంటే ఏంటి? మీకు వైఫై ఉంటే మీరు కోచింగ్ సెంటర్కి వచ్చి నేరుగా ఏ విధంగా అయితే క్లాసులు వింటారో అదే విధంగా స్ట్రీమింగ్ అవుతుంది. వైఫై ఎక్కడ రీడింగ్ రూమ్లో ఉంటారు, లేదా మీ ఇంటి దగ్గర పెట్టేసుకోవచ్చు, నేరుగా ఆ ఫీలింగ్ ఉంటుంది లైవ్ క్లాస్. అర్థమైందండి? మనం లైవ్ క్లాస్ లైవ్ క్లాస్ వల్ల ఉపయోగం ఏంటంటే, ఈ లైవ్లో ఇప్పుడు ఎకానమీ ఉంది, సైన్స్ అండ్ టెక్నాలజీ, కాన్స్టిట్యూషన్ ఉంది, ఏది కూడా స్టాక్ ఉండదు. అంటే పాత వీడియోలు పెట్టాం, కరెక్ట్గా మీకు అవసరమైన ఎగ్జామ్ కరెంట్ డేటా అనేది ఇస్తాము. సో ఇంకోటి మన గ్రూప్ వన్ పేపర్ చూసారు కదా, ఎకానమీ ఎకానమీ కంప్లీటెడ్గా మధ్యంతర బడ్జెట్ సర్వే లేటెస్ట్ని పెట్టుకునే మొత్తం బిట్లు ఇచ్చాడండి. సో దాన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది, ఖచ్చితంగా పాత రికార్డింగ్ క్లాసులు ఏవైనా కొన్నా సరే మీరు ఇప్పుడు ఖచ్చితంగా ఎకానమీ లైవ్ క్లాసులకు హాజరు కాకపోతే ఒక బిట్టు కూడా డెబ్బై ఐదులో చేయలేరు, అది గుర్తుంచుకోండి. సరే, ఈరోజు ఈ యొక్క మెయిన్ ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే కోర్స్ అండి. మరి చెప్తున్నాను, ఈ కోర్సులో భాగంగా ఈరోజు సాయంత్రం ఐదు లోపు లేదా మరి కొంతమంది రిక్వెస్ట్ మేరకు రాత్రి పన్నెండు లోపు కూడా ఉంచి three thousand five hundred mains course offer. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ మనం పెట్టాము, అది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎప్పుడో తీయాల్సింది, మీకోసం ఈరోజు ఉంచుతున్నాం. మరి అదేవిధంగా నా సజెషన్ ఏంటంటే లైఫ్ టైం వ్యాలిడిటీ ఆఫర్ అని ఒకటి తీసుకొచ్చానండి. దాని ఉద్దేశం ఏంటంటే ఒకటే సార్, ఏదో నోటిఫికేషన్ వచ్చింది ముందు మూడు నెలలు ఓకే మమ్మల్ని ఫాలో అయ్యి క్లాసులు తీసుకుని ఉద్యోగం తెప్పించడం కష్టం. నా యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే నా పరిధిలో మీరు మినిమం ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు ఉంటే ఎలాంటి వాళ్ళైనా మీతో ఖచ్చితంగా ఉద్యోగం తెప్పిస్తాను. ఎందుకంటే ఈరోజు మెయిన్స్ అయిపోద్దండి, మెయిన్స్ అయిపోయినంటే Mains course తీసుకున్నారండి, ఓకే బాగా కాన్ఫిడెంట్ ఉన్న వాళ్ళు మెయిన్స్ కోర్సే తీసుకోండి. అలా కాదు మాకు నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా మేము చదవాలనుకున్నాం అనుకోండి, మెయిన్స్ అయిపోయిన వెంటనే మళ్ళీ నోటిఫికేషన్ వరకు చదవరు, పుస్తకాలు పక్కన పడేస్తారు. అదే లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ తీసుకుంటే ప్లస్ ఏంటంటే ఈ మెయిన్స్ అయిపోయిన వెంటనే మళ్ళీ ప్రిలిమ్స్ స్టార్ట్ చేస్తాం, మళ్ళీ మెయిన్స్ ఇంటిగ్రేటెడ్ స్టార్ట్ చేస్తాం.
ఆ యొక్క ఈ మెయిన్స్ అయిన తర్వాత ఖచ్చితంగా ఏడు ఎనిమిది నెలలు పడుతుంది నోటిఫికేషన్ ఇవ్వడానికి. ఈ ఏడు ఎనిమిది నెలలు కూడా నా పరిధిలో చదువుతారు, మళ్ళీ మెయిన్స్కి ఫ్రీ. ఇలా ఏ నోటిఫికేషన్ వచ్చినా ఒక్క రూపాయి కూడా ఫీజు చెల్లించకుండా, ఒక రూపాయి కూడా ఫీజు చెల్లించకుండా, ఓకే ఒక రూపాయి కూడా మరి ఏ ఫీజు టెస్ట్లకు కానివ్వండి, కోర్సులకు కానివ్వండి, దేనికి రూపాయి కూడా చెల్లించకుండా నా పరిధిలో మీరు ఉన్నట్టయితే మీకు ఉద్యోగం తెప్పించగలను. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పేపర్ ట్రెండింగ్ కానివ్వండి, బేసిక్ నాలెడ్జ్ తెలియాలి, దానిపైన మంచి పట్టు రావాలి, అప్పుడు ఈ స్టేట్మెంట్స్ అన్నీ కూడా ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఇవన్నీ చెప్పేసరికి ఒక సాధారణమైన విద్యార్థికి అయితే మాత్రం ఆ టైం పడుతుంది. కనుక ఆ పరిధిలో ఉంటారనే ఉద్దేశంతో కేవలం ఐదు వేలకి ఐదు ఇన్స్టాల్మెంట్లో ఆఫర్ పెట్టాం. అది కూడా ఈ రోజుతో స్టా ఎండ్ అయిపోతుంది. సో మన మెంటర్షిప్ ఎలా ఉంటుంది, ఇది ఎందుకు సార్ మిగతా వాటికంటే భిన్నంగా ఉంటుందో చెప్తాను చూడండి. ఏం లేదు సార్, ఈరోజు ఉదయం లేచారు, లేచిన వెంటనే ఆరున్నర నుంచి క్లాస్ స్టార్ట్ చేస్తాను. ఒక సెషన్ నాదే ఉంటుంది, ఎకానమీ ఎయిట్ వరకు ఉంటుంది. ఎంప్లాయీస్ అన్ఎంప్లాయీస్ అందరినీ బేస్ చేసుకొని ఆ తర్వాత వాళ్ళ ఆఫీసుకి వెళ్ళిపోవచ్చు, అన్ఎంప్లాయ్ అయితే చదువుకోవచ్చు. మరి సాయంత్రం ఏడు నుంచి పది రెండు సెషన్లు ఉంటాయి ఒక ఎకానమీ అంటే ఈ షెడ్యూల్లో రెండు సార్లు, ఎందుకంటే ఎకానమీ సిలబస్ ఎక్కువ కనుక టూ షెడ్యూల్స్ ఇచ్చాను ఇందులో. ఓకే, తర్వాత nine to ten A P S T class ఉంటుంది. సండే హాలిడేస్ ఫుల్ డేస్ ఉంటాయి క్లాసులు. ఓకేనా, డైరెక్ట్ లైవ్. ఒకవేళ మీరు లైవ్కి హాజరు కాలేదు, వెంటనే రికార్డ్ అయి ఉంటుంది. లైవ్కి హాజరు కాకపోతే వెంటనే రికార్డ్ అయి ఉంటుంది. మరి ఏం చేయాలి సార్ అంటే ఈ క్లాస్ విన్నాక మరి యాప్లో మనం పీడిఎఫ్ పెట్టాం, ఎవరు డౌన్లోడ్ ఎవరు, నేను డౌన్లోడ్ ఇచ్చాను. కంప్లీట్ మెటీరియల్ మీది అంతా కూడా స్టాండర్డ్గా ఒక కరెంట్ డేటాతో అప్డేట్ చేసిన మెటీరియల్ మొత్తం ప్రింట్ తీసేసుకోవచ్చును, స్పైరల్ బైండింగ్ చేసేసుకోవచ్చును. చేసేసుకుని క్లాస్ అయ్యింది కదా ఉదయం, ఆ క్లాస్ అని మరి రైతు రాత్రి అయిన క్లాస్ని మొత్తం చదివి తర్వాత రోజు సెవెన్ ఓ క్లాక్ ఎగ్జామ్ పెడతాను. ఈ ఎగ్జామ్ రాసిన తర్వాత వన్ డే ఉంచుతాను. ఈ వన్ డేలో ఏ టైంలోనైనా మీరు ఎగ్జామ్ రాయొచ్చు, కానీ సరిగ్గా అదే సెవెన్ ఓ క్లాక్ రిజల్ట్ ఇస్తాం. రిజల్ట్ ఇచ్చాక మీరు ఏ తప్పులు తెలుసా చేశారో మీరు తెలుసుకుంటారో. ఆ పేపర్ని మరి మన డిజిటల్ బోర్డులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ డిజిటల్ బోర్డులో మీ తప్పులు మీరు తెలుసుకునే విధానం. ఓకే, మరలా మీరు ఆ పేపర్ని ఎన్నోసార్లైనా రాయడానికి కంటెంట్ అనే ఫోల్డర్ ఉంటుంది, అందులోనే టెస్ట్ని అన్లిమిటెడ్ ఇచ్చేస్తాం. మీరు ఆ టెస్ట్ని ఎన్నిసార్లైనా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇలా మన ప్లాన్ ఎలా ఉంటుందంటే ఈ విధంగా ఉంటుంది. ఇంకోటి, ఎగ్జామ్ వరకు నా అప్డేట్స్ అన్నీ కూడా డిటిపి చేయించి పీడిఎఫ్లో మెటీరియల్ పెడతాను, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఏ బుక్ నుంచి సమాచారం సేకరించక్కర్లేదు, ఏ పుస్తకం కొనుక్కక్కర్లేదు, అన్నింటినీ కూడా ఉన్న సమాచారం ఎగ్జామ్ లోపు ప్రతిదీ మీకు నేను పీడిఎఫ్ రూపంలో అందిస్తాను. అదనపు సమాచారం వాల్యూ యాడెడ్ ఏదుందో సార్, ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో మెయిన్ ఇలాంటి సివిల్స్ గ్రూప్ వన్ గ్రూప్ టూలో value added important. Value added చేయడం చాలా కష్టం, మాలాంటి ఎక్స్పీరియన్స్గా ఉన్న వాళ్ళమే చేయగలం, అది మీకు అందిస్తాను. సో నెక్స్ట్ లాస్ట్లో స్మార్ట్ నోట్స్ చూసారు కదా, మొన్న స్మార్ట్ నోట్స్ చదివే డెబ్బై రెండు మార్కులు మన స్మార్ట్ నోట్స్ నుంచే వచ్చేయండి వన్ ట్వంటీకి వన్ ట్వంటీకి. సో చాలామంది స్మార్ట్ నోట్స్ వల్లే క్వాలిఫై కూడా అవుతున్నారు. సో అందువల్ల ఏంటంటే లాస్ట్లో స్మార్ట్ నోట్స్. మరి స్మార్ట్ నోట్స్ ఉపయోగం ఏంటంటే ఇవన్నీ కూడా చదివేటప్పుడు ఒకటి, ఆ స్మార్ట్ నోట్స్ని బాగా చదివితే తెలిసింది తప్పు చేయకుండా ఉంటావు, వచ్చిన ఎయిటీ పర్సెంట్ బిట్స్ అదే కవర్ చేస్తుంది.
ఓకే, ఈ విధంగా మనం పెడతాం సార్. ఈ విధంగా సో ఉదయం సాయంత్రం క్లాస్ ఉంటుంది, అది చదివి ఎగ్జామ్ రాస్తావు. మరి పీడిఎఫ్ పెడతాము, జెరాక్స్ తీసుకోవచ్చు, టెస్ట్ పెడతాము, టెస్ట్ అనాలిసిస్ చేస్తాము, టెస్ట్ అన్లిమిటెడ్ ఇస్తాము. ఇలా కంప్లీటెడ్గా ఒక ఫార్ములా. నెక్స్ట్ క్లాస్లో మీకు చెప్పిన ఈ డిజిటల్ చూసారు కదా, ఇది వాట్సాప్ గ్రూప్లో మీకు ఇది పీడిఎఫ్ పీడిఎఫ్ మెటీరియల్తో పాటు ఏ రోజు క్లాస్ ఆ రోజు ఈ డిజిటల్ పీడిఎఫ్ కూడా మీకు పీడిఎఫ్ పెడతాము. ఆకర్షణీయంగా ఫోన్లోనే మీరు చదువుకోవచ్చు. అర్థమవుతుందండి? సో ఇలా మీ ప్రిపరేషన్. ఇగోండి, ఈరోజు మనకి షెడ్యూల్లో భాగంగా రాత్రికి ఎకానమీ స్టార్ట్ అవుతుంది, మరి తొమ్మిది నుంచి పదికి ఏపీఎస్సీ స్టార్ట్ అవుతుంది. ఇలా మీకు కంప్లీట్ షెడ్యూల్. ఈ షెడ్యూల్ అంతా అయిపోయిన వెంటనే ఒకసారి మీరు విన్నారు కదా, రెండోసారికి వచ్చేసరికి చదివారు కదా, ఎంత టైం తీసుకోదు. ఇప్పుడు ఉన్న టైంని తగ్గించి ఎగ్జామ్ డేట్ బట్టి మరొక రివిజన్ స్టార్ట్ చేస్తాం, కొంచెం స్పీడ్గా ఎనాలిసిస్ చేస్తాం. తర్వాత మూడో రివిజన్ ఫైనల్ స్మార్ట్ మొన్న చేసాం మీ అందరికి కూడా, స్పీడ్ స్పీడ్గా ఎక్కడి నుంచి వస్తాయో ఆ టాపిక్స్ని కవర్ చేస్తూ మూడు సార్లు మీరు చదువుకునే ప్రణాళిక సార్ ఇది. మీరు ఏదైతే చదువుతారో ఆ చదువుకునే ప్రణాళిక, నేను ఏదైతే చదివానో ఆ ప్రణాళిక, ఆ ప్రణాళిక నీతో చదివిస్తాను, క్లాస్ చెప్తాను అర్థవంతంగా. డౌట్స్ వస్తే యా ల్యాప్లోనే నేను ఫోన్ పట్టుకుంటాను, క్లాస్ అయ్యాక ఒక పది నిమిషాలు టైం ఇస్తాను, నీకు ఏ డౌట్ ఉన్నా సరే ఆ డౌట్ని నేను క్లారిఫై చేస్తాను, డౌట్స్ తెలుసుకోవచ్చు. ఇలా రివిజన్ చేసుకుంటూ రెమీడియల్ రివిజన్ టెస్ట్స్ కూడా ఈరోజు ఒక టెస్ట్ పెడితే మళ్ళీ ఎప్పుడో ఆ టాపిక్ రాదు. సపోజ్కి ప్రాథమిక హక్కులని టాపిక్ పెట్టానండి ఒక టెస్ట్, ఈ టెస్ట్ని అదే నెలలో నాలుగు సార్లు నువ్వు చదివే విధంగా ఆ టెస్ట్ని ఇస్తాను. అంటే remedial grand test, divisional grand test, sub grand test ఇలా ఇస్తూ అవన్నీ కూడా కలుపుతాను. అలా మనకి సిలబస్ని నాలుగు సార్లు అదే నెలలో రెమీడియల్గా నువ్వు చదివే విధంగా ఒక ప్రణాళిక వేస్తున్నాం. సో ఈ విధంగా ఉంటుంది సార్. ఇగోండి, ప్రతి డేటు ఏ ఏ టాపిక్ ఉంటుంది, ఏ టైం ఉంటుంది మీకు ముందే షెడ్యూల్ ఇచ్చేస్తాం. ఈ షెడ్యూల్ వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, అందులో పోస్ట్ చేస్తాం. టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, అందులో పోస్ట్ చేస్తాం. దీని ప్రకారం మన షెడ్యూల్ అంతా కూడా మీరు యాజ్ it is మీరు ఫాలో అయ్యి క్లాస్కి హాజరయ్యి చదివి మీ తప్పులు తెలుసుకుని ఇలా చేయడమే మెంటర్షిప్. మెంటర్షిప్ అంటే కొంతమంది ఓన్లీ గైడెన్స్ అనుకుంటున్నారు. గైడెన్స్ ఒకటే కాదండి, నా నుంచి గైడెన్స్ ఉంటుంది, మోటివేషన్ ఉంటుంది, మెంటర్షిప్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. దీంతో పాటు మెయిన్ లైవ్ క్లాసెస్ సార్. ఒక్క అసలు ఎవరు లైవ్ క్లాసులు ఎవరైనా చేసిన వాళ్ళు ఉన్నారా? చెయ్యరు. ఎందుకంటే లైవ్ క్లాసులు అదే పనిగా మీకోసం ఆఫ్లైన్ లాగా టైం టు టైం చేయాలి. అందరూ రికార్డు క్లాసులు పెట్టేస్తున్నారు. రికార్డింగ్ క్లాసులకి ఐదు వేలు ఒక కోర్సుకి తీసుకున్నప్పుడు, ఒక కోర్సుకి తొమ్మిది వేలు రికార్డింగ్ క్లాస్ తీసుకున్నప్పుడు లైవ్ క్లాసులు అద్భుతంగా నాలుగు సబ్జెక్టులు కూడా టెస్ట్ సిరీస్లు ఫ్రీగా ఇస్తూ, మెటీరియల్ పీడిఎఫ్ డౌన్లోడ్ ఇస్తూ ఇన్ని రకాలుగా ఇచ్చి మూడు వేల ఐదు వందలు పెట్టాను. ఇంకా మీరు ఆలోచిస్తే మీ ఇష్టం. రేపటి నుంచి ఆ ఫీజులు అనేవి పెరుగుతాయి. ఒక పర్టికులర్గా చెప్పాం. సో ఈ ఈ యొక్క కోర్సు ఫైవ్ థౌజండ్ అవుతుంది, ఆ course six thou six thousand అవుతుంది రేపటి నుంచి. నా సలహా అయితే లైఫ్ టైం మెంటర్షిప్ అనేది బెస్ట్ ఆప్షన్. లేదు మాకు గ్రూప్ టూ మెయిన్స్ ఖచ్చితంగా కొట్టాలన్నదే గ్రూప్ టూ మెయిన్స్ ఒకేసారి మీరు తీసుకోవచ్చు. ఓకే సార్, మరి ఈరోజు సాయంత్రం ఏడు గంటలకి మరలా క్లాస్లో కలుద్దాం. ఓకే సార్, మరి ఈ యొక్క ఈ యొక్క సాయంత్రం లోపు ఎవరైతే పర్చేజ్ చేసుకున్నారో మీరు చేసుకుని నా యొక్క నెంబర్కి మీరు ఆ యొక్క ఏదైతే రిసిప్ట్ ఉందో అది పంపిస్తే, ఏ నెంబర్కైనా eight three seven four three కానీ nine four nine one six zero one three four టూకి మీరు పెట్టినట్లయితే మీకు వాట్సాప్ గ్రూప్ పంపిస్తాం. అందులో జాయిన్ అయితే చాలు, మీకు అన్ని అన్ని రకాలుగా సమాచారం అంతా దాని నుంచి అందుతుంది. ఓకే సార్, అర్థమైంది కదా? సో ఇంకేం లేదు సార్, ఇప్పుడున్న పేపర్లో స్టేట్మెంట్స్ వస్తున్నాయి. ఆ స్టేట్మెంట్స్ ఇప్పుడు ఎకానమీ చెప్పానండి, ఎకానమీ చెప్పేటప్పుడు నేషనల్ ఇన్కమ్ చెప్పాను అనుకోండి, ఆ క్లాస్ చెప్తున్నప్పుడే కొన్ని బిట్స్ ముందుగానే తయారు చేస్తాను. ఆ స్టేట్మెంట్లు ఇక్కడ పరిశీలిద్దాం. మనం ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఎగ్జామ్లో ఆ సార్ ఈరోజు ఈ స్టేట్మెంట్ ఇలా వస్తుందని చెప్పారు, ఏ సరి అయింది, ఆర్ సరి అయింది, ఏ ఆర్కి సరి అయిన వివరణ. మరి అలాంటివి చేయాలంటే కొన్ని మనం అక్కడ ప్రాక్టీస్ చేసాం అనుకోండి, సేమ్ అదే వస్తే ఓకే, అదే రాకపోయినా ఇలాంటిది చేసాం కనుక ఈ బిట్ నేను చేయగలనని ఉంటుంది. సో స్టేట్మెంట్స్ అన్నీ కూడా మనం క్లాస్ చెప్తున్నప్పుడే చేద్దాం. అలాగే మీకు ఎగ్జామ్ పెట్టినప్పుడు కూడా స్టేట్మెంట్స్ ఎక్కువ ఇస్తాను. ఆ స్టేట్మెంట్స్ అన్నీ కూడా మనం మనం ప్రాక్టీస్ చేయాలి. ఏం లేదు సార్, సబ్జెక్టు ఒకటే గుర్తుంచుకోండి, అందరికంటే అందరికంటే నువ్వు బాగా రాస్తే చాలు. ఈరోజు ఎకానమీ ఉందండి, డెబ్బై ఐదు మార్కులు. డెబ్బై ఐదు మార్కులు ఎకానమీ ఉండేటప్పుడు పేపర్ ఈజీగా ఇస్తే యాభై ఐదు వచ్చాయి అనుకోండి, పేపర్ కష్టంగా ఇచ్చినప్పుడు ముప్పై రెండు వచ్చాయి అనుకోండి, నీదే ఫస్ట్ ఉండాలి. అలా ఆలోచించుకో. పేపర్ ఎంత కష్టంగా ఇచ్చినా మిగతా వాళ్ళకంటే బాగా చేసే విధంగా మనం ప్లాన్ చేద్దాం. ఈ ప్లాన్ మీరు ఫాలో అయితే నేను చెప్తున్నాను సార్, ఒకటి బ్లైండ్గా నన్ను ఫాలో అయ్యి, మెంటర్షిప్ ఫాలో అయ్యి, నేను చెప్పింది చేసి, ఇంకా అదర్ బుక్స్ ఏమీ చదవకుండా నేను అన్ని బుక్స్ సమాచారం మీకు ఇస్తాను. కంప్లీట్గా ఫాలో అవ్వండి. మీకు రాకపోతే నన్ను నిలదీసి అడగండి, నేను చెప్తున్నాను. కానీ ఒకటి, మీరు ఫాలో అవ్వకుండా ఏదో మెంటర్షిప్ తీసేసుకుని ఉద్యోగం వచ్చేస్తుంది అనుకోవడం అపోహ. ఫాలో అవ్వాలి, చెప్పింది చేయాలి, కమిట్మెంట్. ఉదయం నాలుగు గంటలంటే నాలుగు గంటలు ఎగరాలి, రాత్రి పదిన్నర పదిన్నర అంటే పదిన్నర, ఎక్కడ టైం వేస్ట్ చేయకూడదు. నేను చెప్పినట్టు బలమైన కోరికతో ఒక భగీరథ జపం చేసినట్టు. సో ఆ యొక్క ఈ ఈ యొక్క మెంటర్షిప్లోకి వచ్చిన తర్వాత నేను ఏది చెప్తే అది బ్లైండ్గా చేసి, ఏది చదవమంటే అది చదివి, ఆ విధంగా ఎగ్జామ్స్ రాస్తూ, నేను చెప్పిన టైంకి ఎగ్జామ్ రాస్తూ నువ్వు ఖచ్చితంగా ఫాలో అవ్వు, నీకు ఎందుకు రాదండి. సో ఒకటండి, మనం ఎంత బాగా కష్టపడితే అంత కాన్ఫిడెంట్ బయ మనకు బయటకు వస్తుంది. నువ్వు ఎన్ని లోపాలు చేయకుండా నువ్వు ఎంత నీ టైంని యూటిలైజ్ చేసుకుంటే నీ కాన్ఫిడెంట్ నీకు బిల్డప్ అవుతుంది. ఎప్పుడైతే నీ కాన్ఫిడెంట్ బిల్డప్ అయిందో ఆటోమేటిక్గా నీకు ఉద్యోగం వచ్చేస్తుంది. అర్థమైందండి? సో ఈరోజు ఈ కోర్స్ అనేది ఆఫర్ ముగిసిపోతుందండి. Mains three thousand five hundred, అది కోర్స్ తీసుకుంటే సాయంత్రం నుంచి. ఇంకోటి, లైఫ్ టైం వ్యాలిడిటీ తీసుకున్న వాళ్ళు ఈ మెయిన్స్ రాదేమో అనుకుంటున్నారు, అలాగేమి ఉండదండి. మెయిన్స్ అన్నీ వస్తాయి, life time validity, all competitive అన్నీ వస్తాయి. ఇప్పుడు మెయిన్స్ ఉంటుంది, నెక్స్ట్ ప్రిలిమ్స్ ఉంటుంది, నెక్స్ట్ నెక్స్ట్ ఏ నోటిఫికేషన్ వచ్చినా ఉంటుంది. ఓకే సార్, మరి అందరూ కూడా మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మరి అదేవిధంగా మీ అందరికీ కూడా ఉద్యోగాలు రావాలని కోరుకుంటూ మరి మీ R S Reddy sir, thank you.